ఇక్కడ నేను కడప గురించి వచ్చేటప్పుడు ఒక లేడీ సార్ కడప వచ్చినప్పుడు దయచేసి నాకు ఇవ్వండి, ఒక- నేను మాట్లాడాలని చెప్పింది అనమాట. సో కడప దగ్గర నుంచి.
నమస్తే నా లోకేష్ అన్న, మా పేరు గౌరీ, నా ప్రొద్దుటూరు. బిర్రు భాస్కర్ మా ఆయన ప్రొద్దుటూరులో మున్సిపల్ ఆఫీస్ లో పర్క్ లో పంప్ హౌస్ లో వాటర్ సెక్షన్ లో పదహారేళ్ళ నుండి సర్వీస్ చేస్తున్నాడు. రెండో వాటి కరోనాలో చనిపోయినాడు. దానివల్ల నా మాకు మద్దతుగా ఉద్యోగం ఇయ్యాలా, కానీ ఇయ్యలేదు. నేను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ దగ్గరికి పోయినా పోతే ఐదు లక్షలు డిమాండ్ చేస్తున్నాడమ్మా ఎమ్మెల్యే అన్నాడు. ఎందుకు అని నేను అడిగితే నువ్వు కూడా పోమ్మా ఏమో చెప్తాడో నాకు తెలియదు అన్నారు. నేను పోయినా, పోతే ఐదు లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. ఐదు లక్షలు అంటే నా దగ్గర లేదని చెప్పినా, చెప్పుకుంటే నీకు ఉద్యోగం లేదమ్మా అన్నాడు. నేను కానీ నాకు కావాలి సార్, నా బతుకుదారిని చిన్న పిల్లలు నేను పట్టుకొని చేసుకోలేను, నా ఒళ్ళు బాగాలేదంటే నువ్వు ఐదు లక్షలు తెచ్చిచ్చే నీకు ఉద్యోగం నీకు ఇస్తా, లేకుంటే ఇయ్యను అన్నాడు ఒకటే మాట. కానీ నేను పోయిన వెనక్కి వచ్చేసిన, పోయి వెనక్కి వచ్చేసి అందరినీ అడిగిన అక్కడ తిరిగేసి తిప్ప నా తిప్పాలలో పడిన రెండేళ్ళు అయింది పడబట్టి అట్లా. కానీ పోరికి ఓపిక లేకున్నా మళ్ళీ యూనియన్ పట్టుకొని మున్సిపాలిటీ యూనియన్ పట్టుకొని నెల రోజులు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసిన. ధర్నా చేస్తే ఏదో మూడు వందల లెక్క కూలీలకు ఈ రోజు నేను డ్యూటీకి పోలే. డ్యూటీకి పోయినందుకు పొద్దు నాకు మూడు వందలు లెక్క ఇయ్యరు, చేస్తే మూడు వందలు ఇచ్చారు, చేయకుండా ఇయ్యరు. ఆ పొద్దు జగన్ అన్న ఏం చెప్పినాడు, అక్క చెల్లెలకు అమ్మ చెల్లెలకు తోడు పుట్టినాడు నన్ను అందరినీ. ఈ పొద్దు ఏమంటున్నాడు, దుర్మార్గుడైనాడు వాడు జగన్, దుర్మార్గుడైనాడు, నా పాలానికి నా పాలానికి యముడు యముడైనాడు, నా పిల్లలకు మేనమామ నేడు, నా పిల్లలు రోడ్డు మీద నా పొద్దుట్లో మూడేళ్ళైంది మాకు సంతోషం అంటే ఎట్లా కూడా లేదు, కన్నీళ్ళు తప్పితే బాధలే ఉన్నాయి, నా కడుపు నిండా మాకు తినేదాన్ని కూడా పోషించుకున్నాను కూడా లేదు, నా పిల్లలు నాకు అట్లేరు, నువ్వు చేయలేవు, నువ్వు సాకలేవు అని నా పిల్లలు కూడా చెరక దెంకొని పోయినారు. నేను దిక్కులేని పక్షినైనా ఏ వల్ల వైఎస్ఆర్ పార్టీ వల్ల ఆ పార్టీ నన్ను ఇప్పుడు నాకు శత్రువు అయిపోయింది. నాకు నేను నాకు సావు ఒక్కటే కారణం, జగన్ అన్నే నాకు సావు కారణం చేసినాడు. ఇప్పుడు నా భర్త దూరమైనాడు, నా వయసు ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళలో నరకం ఎట్టాడితే చూస్తున్నా యమధర్మ రాజు కానత నాకు నైటులో అట్లాంటి ఈ పరిస్థితిలో ఉండన్నా లోకేష్ అన్న, నాకు ఏం చేస్తారో చేయాలన్నా లోకేష్ అన్న, మీరే న్యాయం.
తల్లి మీ పేరేంటమ్మా? మీ పేరేంటమ్మా తల్లి? గౌరీ.
నా పేరు గౌరీ, ప్రొద్దుటూరులో ఉన్నా మేము, కానీ ఏం చేసేదానికి కూడా లేదు నేను.
తల్లి, వచ్చేది మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. మీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. ఏ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లాల్సిన అవసరంలా, ఎవరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరంలా. మీ ఎమ్మెల్యే ఎంత దుర్మార్గుడో ప్రొద్దుటూరులో నేను మొత్తం చెప్పాను. మీరేం కంగారు పడదమ్మా, రేపు వచ్చి మిమ్మల్ని నేను చూసుకుంటాను, మిమ్మల్ని నేను ఆదుకుంటా, ఆ ఉద్యోగం మీకు కల్పిస్తాను. అది నా బాధ్యత.